ఉంగుటూరు మండలం వేంపాడులో నివాస స్థలాల వివాదం తీవ్రమైంది. 50 ఏళ్లుగా నివసిస్తున్న తమను ఖాళీ చేయాలని అధికారులు నోటీసులు ఇవ్వడంతో బాధితులు శనివారం ఆందోళన వ్యక్తం చేశారు. 1994లో అధికారికంగా పట్టా పొందిన తమను విలేజ్ క్లినిక్ పేరుతో ఖాళీ చేయమనడం అన్యాయమని 95 ఏళ్ల వృద్ధులు వాపోయారు. రోడ్డున పడలేమని, తమకు ఏదైనా జరిగితే పంచాయతీదే బాధ్యత అని వారు హెచ్చరించారు.
మీ ఊరు ఏ ఊరు అని చెప్తున్నారు?
వేంపాడండి, ఉంగుటూరు మండలం వేంపాడు. 50 సంవత్సరాల నుంచి ఉన్నామండి. నాకు ఆరుగురు పిల్లలండి. వింటున్నారా?
నువ్వు చెప్పు.
ఆరుగురు పిల్లలు, ఒక్కరు కూడా చూస్తలా. ఈ అమ్మాయి మొగుడు లేని అమ్మాయి, ఆఖరి అమ్మాయి చూస్తుంది, ముద్దు పెడుతుంది, బుళ్ళోని తెచ్చి పెడుతున్నాను. అంతేనండి, ఏమి లేదు నా దారకం. రేపు అంతగా పడేస్తే దాంతో పెట్టి చంపేసేయండి, నేను మాత్రం బయటికి వెళ్ళను. మీకు ఇది చెప్పటం ఇదేనండి నాకు కోరిక. 50 సంవత్సరాలు అయిందండి నేను వచ్చి.